వాళ్ళకి జ్యూరీకి మొదటి రోజు నేను వాళ్ళని ఫామ్ చేసినప్పుడు ఈ టేబుల్ పైన ఒక మాట చెప్పాను. సో మీ మనస్సాక్షిగా సినిమాలు చూస్తూ మీకు అనిపించినయే మీ జ్యూరీ మెంబర్స్ డిసైడ్ చేసిన సినిమాలే ఫైనల్ లిస్ట్ అని. సో గాడ్ గ్రేస్, ఎక్కడ ఎవరి ఇన్ఫ్లుయెన్స్ కానీ ఎవరి ఇన్వాల్వ్మెంట్ లేకుండా కానీ వాళ్ళకంత ఫ్రీడమ్ ఇచ్చి చేయగలిగాం. సో దానికి రాత్రి జ్యూరీ మెంబర్స్ వాళ్ళ కళ్ళల్లో వాళ్ళ ఆనందం అర్థమైంది. సో వాళ్ళు చాలా ఫైట్ చేసుకొని వాళ్ళు ఏది రైట్ అనిపించింది అనేది వాళ్ళు అనుకొని ప్రతి సినిమాని చిన్న పెద్ద అనే సినిమాలు లేకుండా వాళ్ళు ఫైనల్ చేసి నిన్న నైట్ సీఎం గారికి సబ్మిట్ చేశారు. సో దానికి సంబంధించి 2024 జ్యూరీ జయసుధ గారు చైర్మన్, వారు ఒక్కొక్క సినిమా గురించి మీకు వాళ్ళు ఎలా ఏ ఏ మూవీస్కి ఇచ్చారు, ఎలా ఇచ్చారు అనేది వారు ద్వారా విందాం.
You would like, you want talk?
మీదే ఆర్డర్ అంతే.
అంతేనా? అందరికీ నమస్కారం. ఫస్ట్లీ, ఆన్ బిహాఫ్ ఆఫ్ మా జ్యూరీ, నా తరఫున తెలంగాణ గవర్నమెంట్ గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి, ఉప మంత్రి శ్రీ భట్టి గారికి, అలాగే సినిమాటోగ్రఫర్ మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి అండ్ మన ఎఫ్డిసి చైర్మన్ దిల్ రాజు గారికి, అలా ఎండి హరీష్ గారికి, అందరికీ, the whole team అందరికీ మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. సో యాజ్ దిల్ రాజు గారు చెప్పారు, మళ్ళీ నేను అంతా రిపీట్, 14 ఇయర్స్ తర్వాత అవార్డ్స్ రావడం అన్న ఈ పెట్టడం అన్నది చాలా మాకు సంతోషం, especially as a movie industry తరఫున. ఎందుకంటే మాకు అవార్డ్సే పెద్ద ఒక boost, it's like a life for us అన్నమాట. సో చాలా చాలా సంతోషం. అండ్ దిల్ రాజు గారు చెప్పినట్టు మాకు గవర్నమెంట్ టోటల్ ఫ్రీడమ్ ఇచ్చింది. ఎలాంటి ఇంటర్ఫియరెన్స్ కానీ ఇన్ఫ్లుయెన్స్ కానీ అలాంటిది ఎవరు చేయడానికి ట్రై చేయలేదు. సో మేమంతా జ్యూరీ కూడా మేమంతా పెద్ద, we didn't have much, అంటే పెద్ద ఆర్గ్యుమెంట్స్ దీని గురించి అలాంటివన్నీ ఏం లేకుండా simple, we had little discussions and little debates, but అందరూ యునానిమస్గా మూవీస్ సెలెక్ట్ చేయడం జరిగింది. అండ్ ఆల్సో చాలా చిన్న సినిమాలు, చాలా కొత్త డైరెక్టర్ వచ్చారు. ఈ పిక్చర్స్లో చాలా సినిమాలు వచ్చాయి. I'm so happy to see. వాళ్ళందరికీ కంగ్రాచులేషన్స్ చెప్పాలి, ఎందుకంటే సో హ్యాపీ, ఎందుకంటే కొత్త డైరెక్టర్స్ కూడా ఇంత మంచి సినిమాలు తీయడం, కొత్త యాక్టర్స్ మన కాకపోతే బెస్ట్ ఆఫ్ బెస్ట్కే మనం ఇవ్వగలం అవార్డ్స్. సో దాంట్లో వీలైనంత వరకు we did our best. And time ఎక్కువ తీసుకోకుండా I would like to announce Gaddar Telangana Film Awards for the year 2024 goes to first best feature film Kalki 2898, that is 2898 AD. And second best feature film Pottel. Third best feature film Lucky Bhaskar. Feature film on national integration, communal harmony and social uplift. Film Committee Kurrollu goes to Committee Kurrollu. Best children's film 35 Chinna Katha Kaadu. Feature film on environment, heritage, history goes to Razakar. Best debut film director Sri Yadu Vamshi for Yedu Vamshi for Committee Kurrollu. Best wholesome entertainment film Dr. M. Prabhakar Reddy Uttama Prajadarana Chitram I Mem Friends Andi. I Mem Friends. I Mem Friends Andi. Individual awards for artists and technicians. Best Director Shri Naga Ashwin Singireddy for Kalki. Best Leading Actor Shri Allu Arjun Pushpa 2. Best Leading Actress Niveda Thomas for 35 Chinna Katha Kaadu. Best Supporting Actor Shri S.J. Surya Saripodhaa Sanivaaram. Best Supporting Actress Miss Saranya Pradeep, Ambajipeta Marriage Band. Best Music Director Shri Bheems for Razakar. Best Male Playback Singer Shri Sid Sriram for Ooru Peru Bhairavakona.
Best female playback singer Miss Shreya Ghoshal, Pushpa 2, for Suseti's Aggiravva song. Best comedian Shri Satya and Shri Vennela Kishore. అంటే ఇక్కడ ఇద్దరు బాగా యాక్ట్ చేశారు కాబట్టి మేము జ్యూరీ అంతా ఇద్దరికి ఇవ్వాలని డిసైడ్ చేసి ఈ బెస్ట్ కమేడియన్ వాళ్ళిద్దరూ షేర్ చేసుకుంటారు. Shri Satya and Shri Vennela Kishore for Mathu Vadalara 2. Best child artist.